అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా మందిలో ఉన్న ఒక సాధారణ ఆరోగ్య అపోహ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే కోపానికి అధిక రక్తపోటుకు మధ్య ఉన్న సంబంధం. అసలు ఇందులో నిజమెంత, అబద్ధమెంత అనేది ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం. ఈ మాట మనలో చాలా మందికి బాగా పరిచయమే కదా. తరచుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి సంభాషణలు వింటూనే ఉంటాం. ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడినా, కోపంగా కనిపించినా వెంటనే వాళ్ళకి ఖచ్చితంగా హై బీపీ ఉండి తీరుతుందని మనమే ఒక అంచనాకే వచ్చేస్తాం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మనం సమాధానం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఇదే. ముక్కుమీద కోపముండటం అనేది, అంటే తరచుగా కోపపడే స్వభావం అనేది దీర్ఘకాలికంగా హై బ్లడ్ ప్రెషర్ ఉందని చెప్పడానికి ఒక సంకేతమా? ఇప్పుడు మనం ఈ నమ్మకాన్ని కొంచెం విడదీసి చూద్దాం. ఎందుకంటే ఇది చాలా విస్తృతంగా పాతుకుపోయిన ఒక అపోహ. దీని వెనక ఉన్న అసలు నిజానిజాలేంటో తెలుసుకుందాం. ఆశ్చర్యపోయారా? దీనికి సూటిగా ఒక్క మాటలో సమాధానం చెప్పాలంటే లేదు. కోపం ఎక్కువగా ఉంటే బీపీ ఉన్నట్టే అని అనుకోవడం కేవలం ఒక పెద్ద అపోహ మాత్రమే. ఇదేదో గాలిమాట కాదు. దీని వెనక ఒక పక్కా సైన్స్ ఉంది. మన శరీరం కోపానికి ఎలా స్పందిస్తుంది అనే విషయం అర్థం చేసుకుంటే ఈ అపోహ ఎందుకు తప్పో మనకే చాలా తేలిగ్గా అర్థమైపోతుంది. సరే, ఇక అసలు సైన్స్లోకి వెళ్దాం. మనకు కోపం వచ్చినప్పుడు మన శరీరంలో సరిగ్గా ఏం జరుగుతుంది? ఆ జీవరసాయన ప్రక్రియను ఇప్పుడు చూద్దాం. మనకు తీవ్రమైన కోపంగాని భయంగాని కలిగినప్పుడు మన శరీరం ఒక ఎమర్జెన్సీ మోడ్లోకి వెళ్తుందన్నమాట. దీన్నే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అంటారు. అంటే ఎదురైన ప్రమాదంతో పోరాడాలా లేక అక్కడ్నుంచి పారిపోవాలా అని శరీరం సిద్ధమయ్యే ఒక పరిస్థితి. ఈ ఫైట్ ఆర్ ఫ్లైట్ సమయంలో మన శరీరం అడ్రినలిన్, కార్టిసాల్ లాంటి చాలా శక్తివంతమైన ఒత్తిడి హార్మోన్లను మన రక్తంలోకి విడుదల చేస్తుంది. ఓకే, ఈ హార్మోన్లు విడుదలైన తర్వాత మన శరీరంలో ఏమేం మార్పులొస్తాయి? ఒకదాని తర్వాత ఒకటిగా ఆ ప్రక్రియ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ప్రక్రియను కొంచెం జాగ్రత్తగా గమనించండి. మొదట హార్మోన్లు రక్తంలో కలుస్తాయి. దానివల్ల గుండె వేగం పెరుగుతుంది. తరువాత రక్తనాళాలు బిగుసుకుపోతాయి. ఈ మార్పులన్నిటి ఫలితంగా అవును, రక్తపోటు పెరుగుతుంది. కానీ ఇక్కడ మనం అండర్లైన్ చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన పదం తాత్కాలికంగా. మరి ఈ తాత్కాలిక పెరుగుదలకి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య అయిన హై బ్లడ్ ప్రెషర్కి మధ్య ఉన్న అసలు తేడా ఏంటి? అసలు కథ ఏంటో ఇప్పుడు మరింత స్పష్టంగా తెలుసుకుందాం. ఇక్కడే అసలు విషయముంది. చూడండి, కోపం అనేది ఒక తాత్కాలిక ఉప్పెన లాంటిది. అది తగ్గిన వెంటనే శరీరం మళ్లీ మామూలు స్థితికి వచ్చేస్తుంది, బీపీ నార్మల్ అవుతుంది. కానీ హై బ్లడ్ ప్రెషర్ అలా కాదు. అది నిరంతరం కొనసాగే ఒక దీర్ఘకాలిక సమస్య. అంటే ఒక వ్యక్తి ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా వాళ్ల రక్తపోటు ప్రమాదకర స్థాయిలో నిలకడగా ఉంటుందన్నమాట.
దీన్ని ఇంకా సులభంగా చెప్పాలంటే, ఇది అచ్చం పగలబడి నవ్విన ప్రతిసారి బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి అని అనడం లాంటిది. నవ్వు మనకు సంతోషాన్నిస్తుంది, అంతే. అలాగే కోపం తాత్కాలికంగా బీపీని పెంచుతుంది, అంతే. ఈ రెండింటినీ శాశ్వత ఆరోగ్య సమస్యలతో ముడిపెట్టడం అస్సలు సరికాదు. కాబట్టి వచ్చేసారి ఎవ్వరైనా కోపంగా కనిపిస్తే వాళ్ళకి బీపీ ఉందని ముద్ర వేసే ముందు ఒక్క క్షణం ఆలోచించడం మంచిది. మనం మన శరీర సంకేతాలను సరిగ్గా అర్థం చేసుకుంటున్నామా, లేక కేవలం అపోహల ప్రవాహంలోనే కొట్టుకుపోతున్నామా? ఒక్కసారి ఆలోచించండి.